స్టార్ మా ఛానల్లో అప్పట్లో ప్రసారమైన ఆమె కథ అనే సీరియల్ ద్వారా మన తెలుగు ఇండస్ట్రీలో మంచి క్రేజ్ సంపాదించుకున్న బుల్లితెర కపుల్ ఎవరు అంటే నవ్య స్వామి, రవికృష్ణ అని చెప్పొచ్చు. వీళ్ళిద్దరికి ఏర్పడిన ఫ్రెండ్షిప్తోనే ఇద్దరు ప్రేమలో కూడా పడ్డారనే వార్తలు వినిపిస్తున్నాయి. కానీ వీరి లవ్ని మాత్రం ఎప్పుడూ అఫీషియల్గా ఎక్కడా కన్ఫర్మ్ చేయలేదు. కానీ వీరి ఫ్యాన్స్ అంతా వీరు పెళ్లి చేసుకుంటే బాగుంటుంది అంటూ కామెంట్స్ పెడుతూ ఉంటారు. వీరు కూడా ప్రేమలో ఉన్నారనే తెలుస్తోంది. అయితే ఈరోజు రవికృష్ణ తన పుట్టినరోజుని సెలబ్రేట్ చేసుకుంటున్నారు. సోషల్ మీడియా వేదికగా రవికృష్ణకి బర్త్డే విషెస్ వెల్లువెత్తుతున్నాయి. అలానే నవ్యస్వామి కూడా రవికృష్ణతో కలిసి దిగిన కొన్ని క్యూట్ అండ్ అడారబుల్ మూమెంట్స్ని షేర్ చేసుకుంటూ స్పెషల్ బర్త్డే గ్రీటింగ్స్ తెలియజేసింది. నా కైండ్ హార్టెడ్ పర్సన్కి స్వీటెస్ట్ బర్త్డే విషెస్.
మనిద్దరం కలిసి.
కలిసి ఎప్పుడు మెమరీస్ని ఇలా హ్యాపీగా క్రియేట్ చేసుకుంటూ ఉండాలి, ప్రేమించుకుంటూ ఉండాలి, నవ్వుతూ ఉండాలి జీవితాంతం అని నేను కోరుకుంటున్నాను. అలానే ఈ సంవత్సరం నువ్వు ఏవైతే డ్రీమ్ చేశావో అవన్నీ నెరవేరాలని నేను ఆశిస్తున్నాను అంటూ విషెస్ తెలియజేసింది. Thank you so much my rowdy fellow అంటూ ఈ పోస్ట్కి రవికృష్ణ రిప్లై ఇచ్చారు.